హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో మా ఇంట్లో వినాయక చవితి పూజ అనేది ఏ విధంగా చేసుకున్నానో చూపిస్తున్నాను. ముందుగా చక్కగా బయట అంతా శుభ్రం చేసుకుని ఇట్లా ముగ్గు అనేది పెట్టేసుకుని మామిడి తోరణాలు కట్టుకుని పూలు అనేవి అలంకరించుకున్నాం. తర్వాత ప్రసాదాలు అనేవి రెడీ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇది వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, అదేవిధంగా కుడుములు ప్రసాదం కింద చేశానన్నమాట. ముందుగా కుడుములకి పాల తాలికలకి ఒక గ్లాసు వాటర్ అనేది తీసుకుని అందులో కొంచెం బెల్లం వేసుకుని అదే గ్లాస్తో బియ్యం పిండి కూడా వేసేసుకుని ఈ విధంగా కొంచెం అందులో మగ్గేలాగా పెట్టుకోవాలి. తర్వాత దాని మీద మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోతుంది. ఇంకోవైపు కుడుములకి ప్రసాదానికి ఇట్లాగా ఏ గ్లాస్తో అయితే మనం చేసుకోవాలనుకుంటామో ఆ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ పోసేసుకుని అందులో కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం ఆయిల్, సాల్ట్ వేసుకుని వాటర్ మరిగేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం రెడీ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గ్లాస్తో రవ్వ అనేది తీసుకొని కుడుములు రెడీ చేసుకోవాలి. పక్కన నేను పాల తాలికలకి పాలు అనేవి పెట్టేసుకున్నాను. ఇట్లా పాలు మరుగుతున్నాయి. తర్వాత అందులోకి కొంచెం బియ్యాన్ని కడిగేసి అందులోకి వేసేసుకున్నాను. తర్వాత బెల్లానికి కొంచెం వాటర్ పోసుకుని బెల్లం తురుము వేసేసుకుని పాకంలాగా కొంచెం లైట్గా పాకం అనేది వచ్చేలాగా పెట్టుకున్నాను. బెల్లం తాలికల్లోకి బెల్లం వేసే కన్నా ఇట్లా పాకం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. పాకం అంటే మరీ కాదు, కొంచెం ఆ వాటర్లోకి బెల్లం అనేది కలిసిపోవాలి. తర్వాత ఇట్లా ఉండ్రాళ్ళు అనేవి రెడీ చేసేసుకున్నాను. పాకం కూడా రెడీ అయిపోయిందనమాట. అందులోకి తర్వాత ఈ సగ్గు బియ్యం కూడా ఉడికిపోయినాయి. అందులోకి ముందుగా మనం రెడీ చేసి ఉంచుకున్న పాల తాలికలను కూడా వేసేసాను అనమాట. అవి ఇట్లా పొడుగ్గా కానీ రౌండ్గా కానీ చేసుకోవచ్చు, మనం ఇష్టం. అవి సగం ఇవి సగం చేసుకుంటే కూడా బాగుంటాయి. ఇట్లా అందులో వేసేసిన తర్వాత వాటిని కదపకూడదండి, కదిపితే అవి విరిగిపోతాయి. అందుకని విరక్కుండా వాటిని అట్లా వదిలేసి కొద్దిసేపటికి అవి కొంచెం మగ్గి రెడీ అయిపోతాయి అన్నమాట. కుడుములకి మగ్గిపోయినాయండి. కుడుముల పిండి అనేది రెడీ అయిపోయింది. ఇట్లా బాల్స్లా రెడీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఈ పాలు కూడా మరిగిపోయినాయి. పక్కన చలిమిడి తయారు చేసుకోవడానికి పిండి అనేది రెడీ చేసుకున్నాను. ఇట్లా కొంచెం వాటర్లోకి బెల్లం అనేది వేసేసుకుని అది కరిగిన తర్వాత అందులోకి బియ్యం పిండి వేసేసుకుని అవి చిన్న చిన్న ఉండ్రాళ్ళలా చేసుకోవాలి. రెండేమో చలిమిడి ముద్దల కింద. వినాయకుడికి 11 ఉండ్రాళ్ళు పోస్తే మంచివి, అందుకని చిన్న చిన్న బాల్స్లా కూడా చేసుకున్నాను. తర్వాత ఇక్కడ పాల తాలికలు కూడా రెడీ అయిపోయినాయండి. ఫైనల్గా ఉండలన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి. అందులోకి బెల్లం సిరప్ అనేది వేసేసుకుని ఇట్లా బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. కొంచెం నెయ్యి అనేది వేసుకుని అందులోకి జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు ఏదన్నా మనకి డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు. ఇట్లా వేసేసుకుని అందులోకి జీడిపప్పు అనేది కొంచెం వేగాలి. ముందు జీడిపప్పు వేసేసుకుంటే వేగడానికి టైం అనేది పడుతుంది. తర్వాత అందులోకి కొంచెం కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా వేగిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి ఉంచుకుని పాల తాలికల్లోకి అందులోకి వీటిని అనేది వేసేసుకోవాలి. ఫైనల్గా పాల తాలికలు అనేవి రెడీ అయిపోయినాయి. అదేవిధంగా కుడుములు కూడా రెడీ అయిపోయినాయి అండి. ఇంకా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి పత్రి అనమాట. ముందుగానే నేను ఇంటి దగ్గరే ఉన్న పత్రిని రెడీ చేసి ఉంచుకున్నాను. వినాయకుడికి కలువ పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను అది కూడా తీసుకున్నాను. ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట వినాయకుడికి వేయడానికి. ఇవన్నీ కూడా నేను రెడీ చేసి ఉంచుకున్నాను పత్తితో. మనం దండ వేసినా వేయకపోయినా వినాయకుడికి ఇట్లాగా పత్తితో వేస్తే చాలా మంచిదన్నమాట. ఫైనల్గా ఇట్లా రెడీ చేసేసుకుని పూజ అనేది చేసేసుకున్నాం అందరం కూడా. పాలవెల్ల అనేది కూడా కట్టుకోవాలి. పాలవెల్ల ఆనవాయితీ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా కట్టుకోవాలి. ఇట్లా మనకి నచ్చిన ఫ్రూట్స్, మామిడాకులు, పూలు అన్నిటితో అలంకరణ చేసుకుని పత్తితో ఆ వినాయకుడికి అందరం కూడా పూజ అనేది చేసుకున్నాము. చక్కగా పుస్తకాలు కూడా పిల్లలన్నిటి పుస్తకాలకి స్వస్తికి కానీ ఓం కానీ రాసుకుని వాటిని కూడా పత్రితో పూజ అనేది చేసుకుంటే పిల్లలకి బాగా చదువు జ్ఞానం కూడా పెరుగుతుంది. ఫైనల్గా మేమైతే ఇట్లా వినాయకుడికి పూజ అనేది చేసుకున్నామండి. చక్కగా మట్టి వినాయకుడిని తెచ్చుకుని మీరు కూడా ఏ విధంగా పూజ చేసుకున్నారు నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. తర్వాత మనం 3 రోజులు ఉన్నాక వినాయకుడిని కదిపేస్తాం కదా. కొందరు ఆ రోజే కదిపేస్తారు, కొందరు 5 రోజులు, 3 రోజులు, 11 రోజులు ఆ విధంగా. తర్వాత మనం వినాయకుడికి వెలక్కాయ అనేది పెడతాం కదండి, ప్రసాదంగా కానీ లేకపోతే పాల వెలక్కి కానీ దాన్ని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. వెలక్కాయని పగల కొట్టేసుకుని అందులోకి గుజ్జు అనేది తీసుకుని సైడ్కి పెట్టుకోవాలి. అదేవిధంగా ఇట్లా పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా వేసేసి మనం ముందుగా రెడీ చేసుకుంటున్న ఉంచుకున్న ఈ వెలగ గుజ్జును కూడా అందులోకి వేసేసుకుని ఇట్లా మిక్సీ చేసేసుకుంటే మనకి తర్వాత దానికి పోపు అనేది వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుని ఇట్లా పోపు అనేది పెట్టేసుకుని కొంచెం పసుపు కూడా వేసేసుకుని మినప్పప్పు, కరివేపాకు అన్నీ వేసుకుని పోపు అనేది రెడీ చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం రెడీ చేసి ఉంచుకున్న ఆ మిశ్రమంలోకి ఇది వేసేసుకోవాలి. బాగా కలిపేసుకుని ఇందులోకి సాల్టు, పెరుగు కూడా యాడ్ చేసుకుంటే మనకి వెలగ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. వెలగ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.